నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే తల్లి.
మేడం, మామూలుగా ఇన్ జనరల్గా మనకి ఏదైనా బాగాలేనప్పుడు కానీ ఎవరైనా మనకు సజెస్ట్ చేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళు కానీ లేకపోతే మనం ఎవరి దగ్గరైనా చూపించుకుంటే గ్రహశాంతులు ఇలాంటివి చేయించుకోమంటారు, దానాలు ఇమ్మంటారు. ఇలాంటివి మనం ఆర్థికంగా బాగాలేనప్పుడు ఇదంతా కొంచెం కష్టంగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు గ్రహశాంతి పూజలు ఇవన్నీ చేయించుకోవాలన్నా దానాలు ఇవ్వాలన్నా కూడా ఒక్కొక్కసారి పరిస్థితి బాగా ఇబ్బందిగా ఉన్నప్పుడు అది కూడా కష్టంగానే అనిపిస్తుంది. సో అలాంటి పరిస్థితుల్లో ఏమీ ఖర్చు లేకుండా, ఇబ్బంది ఏమీ లేకుండా ప్రేమగా భక్తిగా ఇంట్లో చేసుకునే ఏమైనా remedies ఉంటాయా?
ప్రేమగానా? ప్రేమగా భక్తిగా. ప్రేమగా అన్నావు కాబట్టి నెమలి పించాలతో చెప్తా. నెమలి పించాలు చూడగానే ప్రేమ పొడుచుకొచ్చేస్తుంది కదా
ఆటోమేటిక్గా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
అనిపిస్తుంది. మీరు గ్రహ మంత్రాలు చదువుతూ ఉండుండొచ్చు చాలామంది. చాలామంది ఆదిత్యాయచ సోమాయచ మంగళ బుధాయచ అని చదువుతుంటారు. కొంతమంది ఏ గ్రహాలకి, రవి గ్రహానికి, సోమగ్రహానికి, తర్వాత చంద్రగ్రహానికి, కుజగ్రహానికి అలా శనివారం వరకు చదువుతూ ఉంటారు. ఈ గ్రహాలన్నిటికీ కూడాను, అందరి భగవానుళ్ళకి కూడాను వాళ్ళ వాళ్ళ దశల్ని బట్టి అన్ని నంబర్స్ మీకు ఇచ్చి పెట్టుంటారు. మీకు లలితా సహస్రనామం పుస్తకంలో కూడా చూసున్నా కూడా మీకు నవగ్రహ శ్లోకాల పక్కన బ్రాకెట్లో ఒక అంకె వేస్తారు. ఆ అంకె ఎందుకు వేశారు? అన్నిసార్లు ఎందుకు చదవాలి? మీకు ఆ దశలు జరిగే నంబర్లు అన్ని నంబర్లే.
ఓకే.
రవిగ్రహం కనుక చూసుకున్నట్లయితే అన్ని సంవత్సరాలు, చంద్రగ్రహం తీసుకుంటే 10, కుజగ్రహం తీసుకుంటే కొన్ని సంవత్సరాలు, శని మళ్ళీ కొన్ని, గురు కొన్ని, అట్లా రకరకాలు 16, 17, 18, శుక్రగ్రహం 20, చంద్రగ్రహం 10, అట్లా 6, 7 ఇలా రకరకాలు ఉంటూ ఉంటాయి. ఇలా అన్నిసార్లు చదవమని ఆ మంత్రం చెప్తూ ఉంటారు. మీరు మంత్రం చదువుతూ ఉంటారు. ఆ మంత్రాలు చదివేటప్పుడు ఒక ప్రక్రియ ఉంటుంది, అది మీరు చేసుకోవచ్చు ఇంట్లో.
ఏ ప్రక్రియ?
ఎలా అంటే మీరు ఒక గాజు గిన్నె తీసుకోండి. గాజు గిన్నె కానీ, లేకపోతే రాగి లోటా కానీ, లేకపోతే ఇత్తడి చెంబు కానీ తీసుకోండి. ఇత్తడి చెంబు, రాగి చెంబు, గాజులు, గాజు గిన్నె అలాంటివి తీసుకోండి.
లోటా, గాజు. ఓకే.
అలాంటివి తీసుకొని నీళ్లు పెట్టుకుని అందుట్లో నీళ్లు పోసేసుకుని, ఆ నీళ్లు పోసేసుకున్న తర్వాత మీరు అందులో కొంచెం చందనమైనా వేయండి. అష్టగంధ చందనమైన వేయండి, లేకపోతే తెల్లటి చందనం పొడి ఉంటుంది రమ్మ, లేకపోతే చందనం పలక మీద చక్కగా అరగదీసి రాసుకునే చందనం ఉంటుంది.
అవును.
అలాంటివి మా నాన్నగారు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు నేను అది నా డ్యూటీ అనమాట రోజు.
అవునా?
అప్పుడు ఇంకా నేను చిన్నపిల్లని, అప్పుడు నాకు నా డ్యూటీ. ఆయన స్నానం నుంచి వచ్చేటప్పుడు నాకు ఇంకా 8-9 సంవత్సరాల లోపు ఆయన చేయించేవాళ్ళు నా చేత. 9 సంవత్సరాలు దాటాక ఆయనే చేసుకునేవాళ్ళు. తర్వాత అసలు ఆ గదిలో కూడా రానిచ్చేవాళ్ళు కాదు అది. అలాంటిది ఏమన్నా చందనం చెక్క కనుక ఉంటే అలా అరగదీసి చక్కగా అలా చేసుకోండి.
ఇంకా మంచి.
ఆ పొడి కూడా వేసుకుని అక్కడ కూర్చోండి. ఈ నెమలి పింఛం ఒకటి తీసుకోండి. నెమలి పింఛం ఒకటి తీసుకొని ఆ చెంబులో ఇలా ముంచండి. ముంచి అలా పట్టుకొని ఉండండి. మీరు ఈ మంత్రం చేసుకున్నంతసేపు
ఓకే.
మీకు జరిగే దశలు ఉంటాయి కదా, ఇప్పుడు రవి మహాదశ జరుగుతోంది, మీరు అన్నిసార్లు చదువుకుంటారు. చంద్ర మహాదశ జరుగుతుంది, మీరు అన్నిసార్లు చదువుకుంటారు. కుజ అలాంటివి దశలు ఒకసారి చెప్పించుకున్న తర్వాత మీకు అలవాటు అవుతుంది మీ మీ ఆస్ట్రాలజర్స్తో. లేకపోతే మీకు ఆల్రెడీ తెలిసింటే ఇంకా వెరీ గుడ్. అలా పెట్టేసుకుని చేసుకుని వేసుకున్న తర్వాత ఆ నీళ్ళలో ఇలా నెమలిపించు అలా ముంచేసేసి, నెమలి ముంచేసిన తర్వాత ఆ మంత్రాన్ని చేసుకున్న తర్వాత శిరస్సు మీద బ్రహ్మస్థానంలో నడి నెత్తిన మాడు మీద నూనె రాసుకుంటాం కదా, పులుముకుంటాం కదా, మాడికి బాగా అద్దుతాం కదా, బ్రహ్మస్థానంలో అక్కడ బాగా చీటా అంటారు హిందీలో, ఓకే, తెలుగులో ఏమంటారు, చిలకరించుకోవాలంటారు కదా, చిలకరించుకోవాలి.
మనకు మనమే చేసుకోవాలి. చిలకరించు.
అలా చిలకరించుకున్న తర్వాత రెండు భుజాలు, వీపు సెంటర్, తర్వాత ఛాతి. అన్నిసార్లే మళ్ళీ మంత్రం ఎన్నిసార్లు చదివారో అన్నేసార్లు
ఓకే.
అయిపోయింది శాంతి.
మనకి మనమే చేసుకునే శాంతి.
మనకి మనమే, మీకు ఏ డబ్బు ఖర్చు ఉండదండి. మీరు ఏమీ అంటే చేసుకోలేని వాళ్ళు, నిజంగా చేసుకోగలిగిన వాళ్ళు, శక్తి ఉన్న వాళ్ళు చక్కగా వెళ్ళి చేసుకోండి, ఇబ్బంది లేదు.
చేసుకోవాలి. చేసుకోలేని వాళ్ళు మాత్రమే ఈ వీడియో.
చేసుకోలేని వాళ్ళు అయితే చక్కగా ఏ కారణం చేతైనా, సిగ్గేం లేదండి ఇందులో, ఏమీ బిలో డిగ్నిటీ ఏం లేదు, ప్రాబ్లం లేదు. చాలా చక్కగా కూర్చుని అలా చేసుకోండి. ఎన్నిసార్లు చేసుకోవాలి, మీకు ఉపశమనం ఫీల్ అవుతూ ఉంటారు కదా, రిలీఫ్ వస్తుంది కదా మీకు.
ఏ డే మేడం పర్టికులర్గా డే?
Very good question. మీకు ఏ దశ జరుగుతుందో ఆ రోజు, మీకు రవి మహాదశ జరుగుతోంది ఆదివారం, చంద్రుడి దశ జరుగుతోంది సోమవారం, మంగళవారం జరుగుతోంది కుజ దశ మంగళవారం, బుధవారం బుధుడికి బుధ భగవానుడికి, గురువారం గురు భగవానుడికి, శుక్రవారం శుక్ర భగవానుడికి, శనివారం
ఆదివారం. ఓకే, మీ ఫేవరెట్
<laughs> శని భగవానుడికి.
శని భగవానుడికి.
అలా చేసుకోండి, సరిపోతుంది.
అందరు ఫేవరెట్.
అందరూ ఫేవరెట్, ఎవరు పార్షాలిటీ లేదు, కానీ అలా చేసుకోండి, చక్కగా చేసుకోండి. మళ్ళీ ఆ నీళ్లు మిగులుతాయి కదండి, చెంబు నిండా తీసుకుంటాం కదా, ఇంటిల్ల బాది జల్లేసేయండి. అంతేకాని నేల మీద తొక్కే చోట జల్లకంటే గోడల మీద జల్లుకోండి, శాంతి బాగుంటుంది.
ఓకే ఓకే, చాలా ఇంట్రెస్టింగ్ కదా.
మెయిన్ డోర్ మీద జల్లండి, సింపుల్, ఇంట్రెస్టింగ్ కదా. Thank you.
అవును, అంటే మనకి మనం ఎలా చేసుకోవాలని తెలియదు అందరికీ.
Right
చేయించుకోలేక కూడా ఇబ్బంది పడతారే, చేయించుకోలేకపోతున్నామని ఫీల్ అవుతూ కూడా చాలా మంది ఉంటారు.
right, absolutely absolutely.
అదొక బెంగ మళ్ళీ
అదొక బెంగ, చేయించుకుంటే బాగుండు. తర్వాత నాకు నిజంగా ఎప్పుడు జాలి వేసిందంటే, ఇప్పుడు కాదులేండి తర్వాత చేయించుకుంటామండి అంటారే, మీకు తెలియదండి నాకు ఎలా నీళ్ళు వస్తాయో.
అలా లాగుతూ ఉంటుంది మనసు.
సో అది వద్దు, ఇలా చక్కగా చేసుకోండి, ఇబ్బంది లేదు.
అలాంటి వాళ్ళందరికీ తృప్తిగా చేసుకోవచ్చు హ్యాపీగా మనకి మనమే.
అబ్సల్యూట్లీ.
మంచి రెమెడీ మేడం ఇదైతే నిజంగా.
<laughs> నమస్కారం.
నమస్తే.